హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మన గార్డెన్లో చాలా నేరేడు మొక్కలు ఉన్నాయి కదండి. ఆ నేరేడు మొక్కలన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి లిక్విడ్గా తయారు చేసుకుందాము. చూడండి మన గార్డెన్లో ఎన్ని పూలు ఉన్నాయో, ఎన్ని బాగా పూస్తున్నాయో. పొగడబంతి, ఈ పొగడబంతి ఏం పూస్తున్నాయండి అసలు. ఎడేనియం చూడండి, మొక్క నిండా వచ్చేసాయి. ఈ మొక్క కూడా వచ్చేసిందండి మొక్క నిండా. చూడండి ఎన్ని వచ్చాయో, గుత్తులు గుత్తులే. అసలు ఎలా వచ్చాయండి. మీరు కూడా మీ పూల మొక్కలు ఎన్నో సంవత్సరాలుగా పూలు పూయకపోయినా, పూలు పూయని మొండి మొక్కలైనా మీ గార్డెన్లో ఉంటే ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్లు ఇవ్వండి. చూడండి ఇలానే వస్తాయి, మొక్క నిండా వస్తాయండి పూలు. ఇలా మొక్క నిండా పూలుంటే మన గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడటానికి. ఈ పూలు కూడా చాలా రోజులు ఉంటాయండి వాడిపోకుండా, అందుకని గార్డెన్ అందంగా ఉంటుంది. మనము 20 లీటర్ల బకెట్లో నేరేడు మొక్క నాటుకున్నాం కదండి, బాగానే ఉంది, బతికింది. ఇంకా బకెట్లో చాలా మొక్కలు ఉన్నాయండి. చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఈ మొక్కలన్నీ మనం లిక్విడ్ తయారు చేద్దాము. ఎందుకంటే గార్డెన్లో ఒక మొక్క ఉంటే సరిపోతుందండి నేరేడు మొక్క. ఈ మొక్కలన్నీ మనం పీసెస్గా కట్ చేసి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి లిక్విడ్ తయారు చేద్దాము. లిక్విడ్ తయారయ్యాక మళ్ళీ మొక్కలకి ఇచ్చేద్దాము. మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎంత బాగున్నాయో చూసారా, చాలా మొక్కలు ఉన్నాయి. ఇట్లా చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి మొక్కలు. కానీ ఇన్ని మొక్కలు మనం ఏం చేసుకోగలం? అందుకని చెప్పేసి ఈ మొక్కలన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి లిక్విడ్ తయారు చేద్దాము. నేరేడు మొక్కలన్నీ తీస్తున్నాను, చాలా గట్టిగా ఉన్నాయండి. అన్ని వేర్లతో సహా వచ్చేస్తున్నాయి. ఎంత హెల్దీగా పెరుగుతున్నాయోనండి నేరేడు మొక్కలు. ప్రతి విత్తనం మొక్క వచ్చేసింది, మనం నాటిన విత్తనం.
మన గార్డెన్లో ఏది వేస్ట్ కాదండి, అన్నీ మొక్కలకు పనికొస్తాయి. ఇప్పుడు ఈ నేరేడు మొక్కలు కూడా మొక్కలకు పనికొస్తాయి. మనం లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇస్తే మొక్కలకి చాలా బలం అండి. ఆకులతో తయారు చేసిన లిక్విడ్ కూడా చాలా బలము మొక్కలకి. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఈ మొక్కలన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటర్లో నానబెడదాము. ఇంకా కట్ చేద్దాము చిన్న చిన్న పీసెస్. ఇందులో ఒక మొక్క ఉంచుతున్నానండి, మనం వేసుకుందాము. ఎందుకంటే ఒక్కటే నాటాము, అది పోతే మళ్ళీ ఇది ఉంటుంది. ఇవన్నీ కట్ చేద్దాము. ఇలా కట్ చేయడమే. ఆకులతో లిక్విడ్ కూడా మొక్కలకి చాలా బలం అండి. మొక్కలు హెల్దీగా ఉంటాయి, ఆకులు కూడా పచ్చగా ఉంటాయండి, మొక్కలకి కలకల్లాడుతూ ఉంటాయి. మొక్కలు పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటే గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం అందుకోసం రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. మార్చి మార్చి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. నేనైతే అంతేనండి, రకరకాల లిక్విడ్స్ ఇస్తాను. ఆకులతో లిక్విడ్స్ ఇస్తాను, చెక్కలతో తయారు చేసిన లిక్విడ్స్ ఇస్తాను, కంపోస్టులతో తయారు చేసిన లిక్విడ్ ఇస్తాను, అన్ని రకాలుగా ఇస్తానండి. పాలతో, మజ్జిగతో, పెరుగుతో రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలి మొక్కలకి. అప్పుడే గార్డెన్ పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. మనకి చూడటానికి ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందండి గార్డెన్. గార్డెన్లోకి వస్తే అసలు కిందకి వెళ్ళాలనిపించదు, అంత బాగుంటుందండి. చూసారా ఎలా కట్ చేశానో? ఇవి వద్దులేండి, ఇవి తీసేద్దాము వేర్లు.
ఆకుల వరకే లిక్విడ్ తయారు చేద్దాము. ఇవన్నీ వాటర్లో నానబెడదాము. ఇప్పుడు లిక్విడ్ తయారు చేద్దామండి నేరేడు ఆకులతో. 10 లీటర్ల బకెట్ తీసుకున్నానండి. 10 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఇందులో ఆల్రెడీ వామాకు నానబెట్టానండి, బాగా నానిపోయింది. వామాకు నానబెట్టానండి, 10 రోజులు అవుతుంది, బాగా నానిపోయింది. ఇందులోనే నానబెడుతున్నాను. నేరేడు ఆకులు కూడా రెండు మిక్స్ చేస్తున్నాను. రెండు ఆకులు అయితే మొక్కలకి ఇంకా బలం అండి, వామాకు నేరేడాకు. ఈ వాటర్లోనే నానబెడుతున్నా. మొత్తం ఆకులు వేసేస్తున్నా. ఇవి 2-3 రోజులు నానిన తర్వాత మనం మొక్కలకి ఇద్దాము. ఈ ఆకులు నానబెడితే లిక్విడ్ వాటర్ లాగానే ఉంటాయండి. లిక్విడ్ లాగా చిక్కగా ఏమి ఉండదు, వాటర్ లాగా పల్చగా ఉంటుంది ఆకులతో తయారు చేసిన లిక్విడ్. కానీ మొక్కలకి మంచి బలము. ఏ ఆకులైనా కానీ నానబెట్టి మొక్కలకి ఇస్తే మొక్కలకి చాలా బలం అండి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి, ఆకులైతే కలకల్లాడుతూ ఉంటాయండి. చూడటానికి చాలా బాగుంటుంది మన గార్డెన్ ఆకులతో లిక్విడ్ ఇస్తే మొక్కలకి. అందుకని నేను ఆకులతో లిక్విడ్ తయారు చేశాను. ఆల్రెడీ వామాకు వేసానండి. ఇది నేరేడాకు, ఇది కూడా నానిన తర్వాత మొక్కలకి ఇచ్చేద్దాము. మనం మొక్కలకి రకరకాల లిక్విడ్స్ తయారు చేయొచ్చండి ఆకులతో. మునగాకుతో తయారు చేయొచ్చు, వేపాకుతో తయారు చేయొచ్చు, వామాకుతో తయారు చేయొచ్చు. ఇప్పుడు నేరేడాకులతో తయారు చేస్తున్నాను. అంతేకాదండి, మన గార్డెన్లో ఏ ఆకులు ఉన్నా కానీ ఆ ఆకులతో లిక్విడ్ తయారు చేయొచ్చు.
నిమ్మాకులతో కూడా లిక్విడ్ తయారు చేయొచ్చండి. ప్రతి ఆకుతో లిక్విడ్ తయారు చేయొచ్చు. జామాకులతో కానీ, చిక్కుడు ఆకులతో కానీ, అన్ని రకాలండి. గెలుసుగడ్డ మొక్క ఆకులతో కానీ, ఏ ఆకులైనా పర్వాలేదండి, మనం లిక్విడ్ తయారు చేయొచ్చు. ఆ లిక్విడ్ మొక్కలకి ఇస్తే మొక్కలు మాత్రం కళకళలాడుతూ ఉంటాయి. మన గార్డెన్ పచ్చగా ఉంటుంది. అందుకనేనండి నేను ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులతో లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఆకులతో తయారు చేసిన లిక్విడ్స్ మొక్కలకి చలువ చేస్తాయి, ఎండల నుండి కాపాడతాయి, మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. అందుకని మీరు కూడా మీ గార్డెన్లో ఏ ఆకులు ఉన్నా కూడా లిక్విడ్ తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయండి, సమ్మర్ ఉన్నట్టే ఉంది. ఉన్నట్టే కాదండి, సమ్మరే అలా ఉంది మాకైతే. అందుకని నేను లిక్విడ్స్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఒకటి నాటుకున్నామండి నేరేడు మొక్క. ఈ మొక్కని ఇందులో నాటుతున్నాను ఈ బకెట్లో. ఎందుకంటే ఒకటి పోతే ఒకటి ఉంటుంది, మనం చూసుకోవాలి కదా. ఒక్కటే నాటుకున్నాం అనుకోండి, ఆ మొక్క ఈ ఎండలకి పోయిందంటే మళ్ళీ నేరేడు మొక్క మన గార్డెన్లో ఉండదు. అందుకని రెండు మొక్కలు నాటుకుంటే ఒకటి పోతే ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ నేరేడు మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. లిక్విడ్ తయారు చేయంగానే మూత పెట్టాలండి. మూత పెట్టకపోతే పురుగు పుట్ర లోపలికి వెళ్తాయి. తర్వాత మనం లిక్విడ్ ఇచ్చేటప్పుడు మనకి హానికరం అండి. అందుకని తప్పనిసరిగా మూత పెట్టండి లిక్విడ్ తయారు చేయంగానే. ఇప్పుడు నేరేడు మొక్కకి వాటర్ ఇద్దాము. నేరేడు మొక్కను కూడా నాటుకున్నాము. ఇప్పుడు చిక్కుడుకాయల్ని హార్వెస్ట్ చేసుకుందాము. చిక్కుడుకాయలు వచ్చేసాయండి మన గార్డెన్లోకి. చూసారా ఎన్ని వచ్చాయో. హార్వెస్ట్కి కూడా వచ్చాయి కొన్ని. ఇవి కోద్దాము. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం చిక్కుడు కూడా గాయించాము మన గార్డెన్లో. మళ్ళీ ముదిరిపోతాయండి కొయ్యపోతే. ఎన్ని వస్తే అన్ని కోసుకోవడమే. కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2 రోజులు ఉన్న తర్వాత ఎక్కువ మొత్తం వచ్చాక మనం కర్రీ చేసుకోవాలి. ఒక్క చెట్టుకే బాగా వచ్చాయండి, చూపిస్తా మీకు. ఒక చెట్టుకే కోసి ఎన్ని వచ్చాయో. ఈ చెట్టుయే కోస్తాను ఫస్ట్.
ఇగో కింద పోస్తున్నా, ఇంకా ఉన్నాయి. బాగా వచ్చేయండి ఈ మొక్కకి. ఇలా హార్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం చేసిన కష్టం అంతా పోతుంది. చూడండి, ఈ మొక్కకి మొత్తం కోసేసా, ఇంకా లేవు. ఒక్క మొక్కకేనండి ఇవన్నీ. చూడండి ఎన్ని వచ్చాయో. ఈ మొక్కకు కూడా కోద్దాము. మనం మట్టిని మంచిగా కలిపి విత్తనాలు నాటితే బాగా వస్తాయండి చిక్కుడు మొక్కలు. తర్వాత మనం వారానికి 10 రోజులకి కంపోస్ట్లు ఇస్తూ ఉంటే కాయలు కూడా బాగా వస్తాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు అనుకుంటండి, రేపు మన కర్రీకి సరిపోతాయి. ఈ మొక్క కూడా కోసాను మొత్తం. ఈ మొక్కకు అన్ని పిందెలండి, ఎక్కువ లేవు, అన్ని పిందెలే. అక్కడ ఉన్నాయండి మొక్కలు, ఇవన్నీ పిందెలేనండి ఈ మొక్కకు కూడా. ఈ మొక్క చూద్దాము. ఇదేనండి లాస్ట్ మొక్క. దీనికైతే అసలు లేవు, పోతే ఉంది. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఈ మొక్కకి. ఇది లాస్ట్ మొక్క. ఇది కోసేసి చిక్కుడుకాయలు తీసుకొని కిందకి వెళ్దాము. మీకు చూపిస్తా చిక్కుడుకాయలు ఎన్ని వచ్చాయో. చూసి కోస్తున్నానండి, విత్తనం ఉందా లేదా అని చూసి కోస్తున్నా. మరి పిందెలు కోయకూడదు.
చాలా వచ్చాయండి చిక్కుడుకాయలు, అర కేజీ దాకా వచ్చాయి. ఈరోజు మనం నేరేడు ఆకులతో లిక్విడ్ తయారు చేసాము. మీకు పూలు కూడా చాలా వరకు చూపించానండి గార్డెన్లో. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో, ఎన్ని రకాల పూలు ఉన్నాయో మన గార్డెన్లో. బ్యూటిఫుల్గా ఉందండి మన గార్డెన్ పువ్వులతో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేరేడు మొక్కలతో లిక్విడ్ తయారు చేసుకున్న తర్వాత చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసాము. చూడండి చిక్కుడుకాయలు ఎన్ని వచ్చాయో మనకి. అర కేజీ వచ్చాయండి. మన ఇంటికి సరిపోతాయి, మన ఫ్యామిలీకి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసినందుకు. మనం చిక్కుడుకాయలని కూడా మన గార్డెన్లో పండించినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా అన్ని రకాలు వేయండి, పూల మొక్కలు, రకరకాల మొక్కలు వేయండి. రకరకాల మొక్కలు గార్డెన్లో ఉంటేనే గార్డెన్ అందంగా ఉంటుందండి. అందుకనే నేను అన్ని రకాలు వేయడానికి ట్రై చేస్తున్నాను. ఈరోజు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ చిక్కుడుకాయలు తీసుకుని కిందకి వెళ్తున్నాను.